Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది, నాకు కూడా సపోర్టివ్గా అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీకి అమరావతి వాతావరణ కేంద్రం వర్ష సూచన అయితే జారీ చేసింది. ఈ రోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ముఖ్యంగా మరట్వాడా నుంచి దక్షిణ తమిళనాడు వరకు విస్తరించి ఉన్న ద్రోణి ఈరోజు తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ, రాయలసీమ మరియు అంతర్గత కర్ణాటక గుండా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక దీని ఫలితంగానే ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేస్తోంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, యానాం మరియు రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేక ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు కూడా గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది. అంతేకాకుండా వేడి మరియు తేమ అసౌకర్య వాతావరణం కూడా ఒకటి రెండు చోట్ల కలిగే అవకాశం ఉందని అయితే తెలిపింది. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో వడగాలులు కూడా వీచే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే కనుక ఇళ్లలోనే ఉండాలని, బయటికి రావద్దని అయితే హెచ్చరికలు జారీ చేసింది. అంతేకాకుండా పలు ప్రాంతాల్లో రాత్రి లేదా సాయంత్రం సమయంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఇవాళ రేపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేయడం జరిగింది.